My name is Sai Bhavishya. I'm studying fourth class. నాకు ధ్యానం చేస్తే ఇలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చింది. నాకు ఆకాశంలో శివుడు అవుపడ్డాడు.
Very good, very good. Claps కొట్టండి. మరి మాట్లాడాడా నీతోటి? ఓకే, ఎలా ఉన్నాడు శివుడు? ఆకాశంలో మనం దేవుళ్ళు టెంపుల్ కూడా ఎలా చూస్తాం అలా ఉన్నారా? Very good. ఇంకా ఎవరైనా, ఇంకెవరికి ఏమైనా కనిపించారు? Raise your hands. ఎవరైనా కనిపించారా? ఓకే, చెప్పు, నీ పేరు చెప్పు. సార్? ఓకే, ఏం కనిపించింది నీకు ధ్యానంలో? హనుమంతుడు కనిపించాడా? Wow, that's great. హనుమంతుడు ఎప్పుడు ధ్యానం చేస్తుంటాడు కదా, శ్వాసపుత్రుడు, వాయుపుత్రుడు, ఆయన ఎప్పుడు ధ్యానంలోనే ఉంటాడు. Claps, claps. ఇంకా ఇంకా ఎనీవన్? ఎస్, నీ పేరు చెప్పు.
అభి.
నీకు ఎలా అనిపించింది ధ్యానంలో?
నాకు చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, ఏం జరిగింది ధ్యానంలో? నీకు ఏం కనిపించింది?
ఆకాశంలో యేసే కనిపించింది.
ఆకాశంలో యేసుప్రభు కనిపించాడా? వండర్ఫుల్, గ్రేట్. గట్స్గా క్లాప్స్ కొట్టండి. దేవుళ్ళు అంతా ఒకటే తెలుసా నీకు? అందరూ ఒకటే, దేవుళ్ళు అందరూ ఒకటే. ధ్యానం చేస్తే అందరూ కనిపిస్తారు. Very good. నీకు?
My name is Ishwar.
చెప్పు.
ఆకాశంలో నరసింహస్వామి.
నరసింహస్వామి కనిపించారు. Wonderful, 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 wonderful. Clap, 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 clap. That's great, that's great.
My name is Srimathanda. నాకు ఆకాశంలో అయ్యప్ప కనిపిస్తుంది.
అయ్యప్ప స్వామి కనిపించారు. వావ్, ఇది కార్తీక మాసం అయ్యప్ప స్వామి కనిపించారు. పిల్లలందరూ దేవుళ్ళే కదా, మీరంతా దేవుళ్ళే, మీకు దేవుళ్ళే కనిపిస్తారు మరి. Thank you, thank you. Anyone ఇంకా ఒక్కొక్కరుగా చెప్పండి.
My name is Harika. నాకు ఆకాశంలో వినాయకుడు కనిపించాడు.
వినాయకుడు కనిపించారు. Claps, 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 claps.
My name is Prabhavati. నాకు ఆకాశంలో శ్రీ వెంకటేశ్వర.
వెంకటేశ్వర స్వామి కనిపించారు. Claps, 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 claps.
My name is Nikhita. నాకు ఆకాశంలో రాముడు కనిపించాడు.
రాముడు కనిపించారు. Claps, claps, claps.
My name is S Satvik. నాకు ఆకాశంలో శ్రీకృష్ణుడు కనిపించాడు.
శ్రీకృష్ణుడు కనిపించారు. Claps, claps. So ధ్యానం చేస్తే ఇలా అందరూ కనిపిస్తారు. ధ్యానం చేస్తే దివ్య దర్శనాలు, దివ్య శ్రవణాలు, దివ్య అనుభూతులు కలిగిస్తాయి తెలుసా? ధ్యానంలో ఇదొక అనుభవము. Thanks for sharing your experiences.